Hi guys, welcome to our YouTube channel 5 GiRls 1 MiC. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మేము శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కోసం అయితే ప్రసాదాలు పెడతామండి. సో డైలీ అప్డేట్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇంకా ఈరోజు ప్రసాదం అయితే బెల్లంతో పరమాన్నం తయారు చేసాము. దానికోసం అయితే మనం ఒక గ్లాసు రైస్ తీసుకొని క్లీన్ చేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉండాలి. నెక్స్ట్ అయితే బెల్లం కొంచెం తీసుకొని దాన్ని తురుము పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి వన్ బై వన్. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే ఒక గిన్నెలో వేసుకొని అందులో గ్లాసుడు పాలు, కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా అందులో వేసుకొని కలుపుతూ ఉండాలి. సో ఇదైతే దగ్గరకు వస్తున్నప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసుకొని 2 ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని దించుకుంటే పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.